యూట్యూబ్ Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు ప్రధాన అంశం తోక ముడిచిన అవినాశ్, కోడి రమణకు అంత సీను ఉందా? 7% కమిషన్. మున్సిపల్ చైర్మన్ నీకు బుద్ధి ఉందా? Pulivendula BJP hot hot warning అనే అంశంపై విశ్లేషణ. ఈ విశ్లేషణ మీరు చూసే ముందుగా మీరు నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ఆ తర్వాత సబ్స్క్రైబ్ చేయండి. మీరు నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడంతో పాటు ఇదే వీడియో 10 నుంచి 20 మందికి పంపిస్తే ఇంకా చాలామందికి చేరేందుకు మీరే అవకాశం కల్పించినట్టు ఉంటుంది. ఇక అసలు విషయానికి వద్దాం. భారతీయ జనతా పార్టీ పులివెందులలో క్యాడర్ ఉంది. ముఖ్యంగా పులివెందుల భారతీయ జనతా పార్టీ తరపున శశిభూషణ్ రెడ్డి ఆయన ఈరోజు మీడియా సమావేశాన్ని పులివెందులలో ఏర్పాటు చేశాడు. రాజశేఖర్ అనే భారతీయ జనతా పార్టీ నేత ఇంట్లో ఆయన మీడియా సమావేశాన్ని ఏర్పాటు చేసి ఆయన వైకాపా నేతల మీద విరుచుకుపడ్డాడు. అటువంటి ఇటువంటి మాటలు కాదు, కమిషన్ల కానుంచి, ఆదినారాయణ రెడ్డి జమ్మలమడుగు రాజకీయం నుంచి, అటు తర్వాత పులివెందుల అభివృద్ధి నుంచి, అటు తర్వాత చోటామోటా నాయకుల గురించి, అటు తర్వాత వారు అభివృద్ధి పనుల్లో చేస్తున్న చేతి వాటం గురించి, వాళ్ళ కమిషన్ల గురించి, ఎన్నో రకాలైన పరిస్థితులు, ఎన్నో రకాలైన పులివెందుల స్థితిగతులు. నేను ఇంకా నోరు విప్పితే పులివెందుల్లో ఏం జరుగుతుందో, ఎక్కడ జరుగుతుందో అనే హెచ్చరికలు జారీ చేశాడు శశిభూషణ్ రెడ్డి. ఈ వీడియోలో చూడండి ఇలా.
Okay sir.
Kadapa parliament సభ్యుడు వైఎస్ అవినాష్ రెడ్డి వెనుకచాటుగా గొడ్డలిపోటు వేసేవాడు. మామూలుగా అందరి ముందు సౌమ్యుడనే వాడుక ఉంది. కానీ ఈరోజు మా గౌరవ ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి గారిని మాట్లాడుతూ ఆది లేదు సోది లేదు అని చెప్పి అనడం, స్వయం పట్టినాడు, నేను దేవుడికి వెళ్ళి వాళ్ళ ఇంట్లో మా కార్యకర్తలు కూర్చుంటారని అనడం చాలా హేయమైన పరిస్థితి. సౌమ్యునిగా అనిపించుకున్న నువ్వు వెన్నుపోటు గొడ్డలిపోటుకు ఆద్యుడివైన నువ్వు ఈరోజు ఆదినారాయణ రెడ్డి గారి గురించి మాట్లాడే అర్హత లేదు. వారి ఏదో మీ కార్యకర్తలు ఏదో మీ చెంచాగాళ్ళు కొంతమంది నిన్న ప్రెస్ మీట్ పెట్టారు. ఏమని? భారతదేశ రాజకీయాల గురించి మాట్లాడుతున్నారు. భారతదేశ రాజకీయాలు ఏమి అవగాహన ఉందని చెత్తనాయలు మాట్లాడుతున్నారు. ఈరోజు భారతీయ జనతా పార్టీ ఒక జాతీయ పార్టీ, ప్రపంచంలో అతి ఎక్కువ మంది సభ్యులు గల పార్టీ భారతీయ జనతా పార్టీ. దాదాపు ఏ రాజకీయ పార్టీకి ఇంతమంది సభ్యులు లేరు. దాదాపు 14 కోట్ల మంది సభ్యత్వం కలిగిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈరోజు జాతీయ స్థాయిలో ఏ విధంగా అయితే ఈ ఈవీఎంస్ ట్యాంపరింగ్ అని చెప్తున్నారు, బుద్ధి ఉందా మీకు? పోయిన 2019 ఎన్నికల్లో ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి మీరు గెలిచారా? 151 అసెంబ్లీ సీట్లు మీకు వచ్చాయా? బుద్ధుండి మాట్లాడాలి ఎవరైనా కూడా. ఇకపోతే ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతున్నారు ఈ దద్దమ్మలు. ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత మీకుందా? పోయిన ఎన్నికలలో, పోయిన స్థానిక సంస్థల ఎన్నికల్లో మీరు పులివెందుల్లో ఏం ప్రజాస్వామ్యం పాటించారో అందరికీ తెలుసు. ఇక్కడ మున్సిపల్ ఆఫీసులు నామినేషన్ సెంటర్ దగ్గర మీరు 200-300 మందిని జనాలను పెట్టి, రౌడీలను పెట్టి ఏ పార్టీ వాళ్ళు ఎవరు కూడా నామినేషన్కు రాకుండా చేసిన పరిస్థితిని మీరు మర్చిపోయినట్టున్నారు. కాబట్టి వెధవ మాటలు ఎప్పుడు కూడా మాట్లాడద్దు. మీకు అంత అర్హత ఉందా ప్రజాస్వామ్యం గురించి మాట్లాడే అర్హత? అసలు ఈ జిల్లాలోనే మొత్తం జెడ్పీటీసీలన్నీ ఏకగ్రీవం చేసుకున్నారు. కనీసం పులివెందుల అసెంబ్లీలో ఒక వార్డు మెంబర్ కూడా వేరే పార్టీకి అవకాశం ఇవ్వకుండా నిలబడకుండా చేసి మీరు మొత్తం కైవసం చేసుకున్నారు. ఈ ఈ ఈ ప్రజాస్వామ్య విలువ మీకు ఆ రోజు తెలియదా? అంటే ఏదైనా మాట్లాడితే మీ చరిత్ర తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నేను వాళ్ళ పేర్లు ఎత్తను, అంత పరిస్థితి కూడా ఒక జాతీయ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధిగా నేను వాళ్ళ పేరు మాట్లాడే పరిస్థితి కూడా నాకు అవసరం లేదు. ఎందుకంటే నిన్న నాకు చాలా బాధ వేసింది, బీహార్లో అంట ఈవీఎంల ట్యాంపరింగ్. ఏ బుద్ధి ఉందా కొద్దిగా అన్నా? ఈ జగన్ అట్లే ఈవీఎం ట్యాంపరింగ్ చేసి 150 సీట్లు తెచ్చుకొని 5 ఏళ్ళు అరాచకము అవినీతి చేసి ఎట్లా మళ్ళీ ఈవీఎం ట్యాంపరింగ్ జరిగి 11 సీట్లకే ఎందుకు పోయినాడు? మీ దగ్గర ఆ శక్తి ఉంటే మళ్ళీ ఒకసారి రావాల్సింది ట్యాంపరింగ్ చేసి. అంటే బుద్ధి లేని మాటలు ఎప్పటికి కూడా మాట్లాడద్దు. ఇకపోతే ఆదినారాయణ రెడ్డి గారి ఏదో దందాలు, లేకపోతే ఫ్లైయాస్కు సంబంధించిన విషయాలు అన్నీ మాట్లాడుతున్నారు.
గత ప్రభుత్వంలో ఈ పులివెందుల్లోనే నేను చెప్తా విషయాలు. పులివెందుల్లో ఆదర్శ మున్సిపాలిటీ అని చెప్పి 650 కోట్లు మంజూరు చేశారు. మంజూరు చేసి కార్యకర్తలకు ఇచ్చే సందర్భంలో పనులు 7% మీరు లంచాలు తీసుకోలేదా? ఇప్పుడు కూడా ప్రమాణం చేయొచ్చు మీరు, నేను ఛాలెంజ్ చేస్తున్నా. 7% మీరు లంచాలు తీసుకొని కార్యకర్తలకు పనులు కేటాయించిన పరిస్థితి చూశాం గతంలో. అదేవిధంగా వేల్పుల రామలింగారెడ్డి అనే వ్యక్తిని ముందు పెట్టి మీరు ఏదైతే వేములలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన టిఫిన్ వెరైటీస్ సంబంధించిన గనిలో మీరు దొంగచాటుగా ఇలా భూమికి పైన ఒక వేరే దాంట్లో నుంచి టిఫిన్ వెరైటీస్లోకి మీరు దూరి అడ్డం మీరు ఎంత గనిని మీరు కొల్లగొట్టారో తెలుసు. దాదాపు 100 కోట్ల రూపాయలు విలువ చేసే ముగ్గురాయని మీరు దొంగలించారు. ప్రతి నెల మీ వాటా 20 లక్షలు వచ్చిందా లేదా? మీరు నమ్మే యేసు ప్రభు మీద ప్రమాణం చేసి చెప్పాలా? అదేవిధంగా ఇంకో ఆయనకు 10 లక్షలు నెలకు వచ్చిందా లేదా? మీరు భయంకరమైన యేసుక్రీస్తు భక్తులు, మీరు ఆ చర్చిలోనే ప్రమాణం చేయాలి మీరు, నేను ఇది చేయలేదంటే. వేల్పుల రామలింగారెడ్డిని అడ్డపెట్టుకొని మీరు ఎంత దోపిడీ చేశారో తెలుసు, పులివెందుల ప్రజలకందరికీ కూడా తెలుసు. ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు. ఈరోజు ప్రపంచం మెచ్చిన నాయకుడు నరేంద్ర మోడీ గారు ఈరోజు ఎక్కడికి వెళ్ళినా భారతదేశం అంటే, భారతీయుడు అంటే, ఇండియన్ అంటే కాలర్ ఎగిరేసే పరిస్థితిని ఈరోజు నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చారు. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు జమ్మలమడుగుకి ఎంత ధైర్యం అయ్యా నీకు జమ్మలమడుగు పోయి దేవుడు ఆదినారాయణ రెడ్డి ఇంటికాడికి పోయేదానికి? మీరు మొన్న ఎలక్షన్లో తోక ముడిచి పోలీసులు అరెస్ట్ చేశారని, ఏజెంట్లను కూర్చోబెట్టలేదని మీరు గతంలో చేసిన కర్మఫలం అనుభవించారు. గతంలో చేశారు, ఎక్కడ కూడా నామినేషన్ లేకుండా ఎక్కడ కూడా వేస్తే వాళ్ళ మీద దొంగ కేసులు పెట్టి గంజాయి కేసులు పెట్టారు, ఏదో చీనీ చెట్లు నరికిన కేసు పెడతామని చెప్పి అందరినీ విత్డ్రా చేసిన పరిస్థితి మనం చూసాం. అంటే బుద్ధి ఉండాలా మాట్లాడేదానికి. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు ఈరోజు ఈయన చెప్తున్నాడు భారతదేశంలో తిరుగుబాటు వస్తుందంట. తిరుగుబాటు ఏమయ్యా, ఏమన్నా ఇది నేపాల్లో తిరుగుబాటు వచ్చింది. అక్కడ అవినీతి, అక్కడ ఉండే అధికారుల అవినీతి అయితేమి, ప్రభుత్వ అవినీతి అయితేమి, మారక ద్రవ్యాల ఏదైతే దిగుమతి చేసుకొని అక్కడంతా కూడా భ్రష్టు పట్టించే పరిస్థితిలో యువకులంతా తిరుగుబాటు చేశారు. ఇక్కడ నరేంద్ర మోడీ గారు వచ్చి 11 ఏళ్ళు అయింది. ఇప్పుడు ఒక్క చిన్న అవినీతి మచ్చ కూడా లేకుండా ఈరోజు పరిపాలన కొనసాగిస్తున్నారు. అదేవిధంగా వారి క్యాబినెట్లో మంత్రులు కూడా ఎక్కడ కూడా మీరు చూశారు, ఎవరైనా అవినీతి మరక ఏమన్నా వచ్చిందా ఎవరి మీదైనా? వస్తే ఆయన ఎప్పుడు కూడా క్షమించే పరిస్థితి లేదు. ఈరోజు ఇక్కడ ఈయన పెద్ద మొగోడు, ఈడ పులివెందుల నుంచి ఈయన భారతదేశంలో విప్లవం తెస్తా అంట. బుద్ధి లేని మనిషి. గతంలో 650 కోట్ల ఆదర్శ మున్సిపాలిటీ పనులు ఏదైతే ఉన్నాయో ఒక మేస్త్రీకున్న అర్హత కూడా లేనటువంటి కోడి రమణాకి ఇచ్చి అవన్నీ పనులు చేయించారు వందల కోట్లు మీరు వెనుకుండి. ఈరోజు పులివెందుల ఆదర్శ మోడల్ బస్టాండ్ ఈరోజు ఒక పక్క పగుళ్ళు దాదాపు 3 ఏళ్ల కిందట స్టార్ట్ చేస్తే ఈరోజు అక్కడక్కడ టైల్స్ ఊడి పడతా ఉన్నాయి, అక్కడక్కడ లీకేజీలు వస్తూ ఉన్నాయి. మీరేందా ఇప్పుడు వేరే వాళ్ళ గురించి విమర్శించేది? ఎంత మీరు దోచుకున్నారో, మీ భవనాలు కట్టుకున్నారో అంతా తెలుసు గత ప్రభుత్వంలో సంపాదించుకొని. అంటే పులివెందుల ప్రజల అమాయకులు కాదు, పులివెందుల ప్రజలు పిల్లులని కూడా ఎవరు అనలే, వైఎస్ ఫ్యామిలీ పిల్లులని. ఎందుకంటే మొన్న ఎలక్షన్లో ఏదో పోలీసులు అరెస్ట్ చేశారని చెప్పి మళ్ళీ వాళ్ళు తొందరగా ఇచ్చారు. అయినా వచ్చి ఫైట్ చేయాల్సింది, మళ్ళీ ఎక్కడ ఎస్కేప్ అయినావు ఎంపీ గారు? వచ్చి అందరినీ తీసుకొని వచ్చి ఫైట్ చేయాల్సింది. నువ్వు ఒక పార్లమెంటు సభ్యుడిగా ఉన్నావు, ఆ మాత్రం ధైర్యం లేదా? జెడ్పీటీసీ ఎలక్షన్ చేసుకోలేదా? చేసుకోలేవా జెడ్పీటీసీ ఎలక్షన్?
నాకు కొంచెం వెనక్కి రానా?
బుద్ధి లేని మాటలు మాట్లాడద్దు. ఇకపోతే గత స్వర్గీయ ముఖ్యమంత్రి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు జమ్మలమడుగు గుండ్లకుంట శివారెడ్డి గారి ఏదైతే ఆయన బలానికి తట్టుకోలేక నువ్వు ప్రతిసారి ఓడిపోయే జమ్మలమడుగులో మెజారిటీ టీడీపీ.
నేను ముందుకు వస్తాను.
ఏదైతే ఆదినారాయణ రెడ్డి గారు దేవుడి కుటుంబం ఎంటర్ అయిన తర్వాతనే నీకు అక్కడ కొంత చోటు జరిగింది జమ్మలమడుగు కాన్స్టిట్యున్సీలో. వాళ్ళు అనేక త్యాగాలు చేసి ఇంకా అన్ని విధాలా వారు మొండిగా ధైర్యంగా నిలబడి డబ్బులు ఖర్చు పెట్టుకొని వారు మొండిగా చోటు దక్కింది. గతంలో స్వర్గీయ రాజశేఖర రెడ్డి గారు పెనికలపాడు అనే ఒక గ్రామం ఉంది, కాటమయ్య గారు ఆ ఊరు లీడరు. అక్కడికి ఊర్లే కూడా ఎంటర్ కాలేకపోయినావు. గతం ఏమైనా మర్చిపోతారా మీరు? ఊర్లేకి ఎంటర్ కాలేకపోయారు రాజశేఖర రెడ్డి గారు ఆ రోజు క్యాండిడేట్గా ఉండి. కాబట్టి ఏదైతే ఆదినారాయణ రెడ్డి గారు దేవుడి ఫ్యామిలీ ఎంటర్ అయిన తర్వాతనే మీకు అక్కడ చోటు లభించింది, మీకు అక్కడ ఏదైనా ఎలక్షన్ చేసేదానికి అవకాశం వచ్చింది. కాబట్టి ఏదైనా మాట్లాడే ముందు గతం వ్యాపారాలు చేసుకుంటా ఉంటే బాగుంటుంది. మళ్ళీ ఇక్కడ చేతులు పెట్టి గతంలో మీరు చూశారు, మీరు చేశారు. మున్సిపాలిటీ ఆఫీస్ కాడ నామినేషన్ వేయడానికి కూడా ఎవరు పోకుండా మీరు అడ్డగించారు. నేను సింహాద్రిపురం ఎంపీటీసీకి నామినేషన్ దాఖలు చేయడానికి వెళ్ళాను. నేను నాకు సంబంధించిన పార్టీకి సంబంధించిన సభ్యులు తీసుకొని నామినేషన్ ఫామ్స్ అన్నీ పూర్తి చేసి తెచ్చారు, కేసులు పెడతామని చెప్పి. కాబట్టి కర్మఫలం ఎవరైనా అనుభవించక తప్పదు. మీరు గతంలో ఏ విధంగా చేశారో అదే విధంగా ఇప్పుడు కూడా జరుగుతుంది. మీరేదో దేశ రాజకీయాలు మాట్లాడి ఈవీఎంలో ట్యాంపరింగ్ అంటే మాత్రం ఖచ్చితంగా మీ మీద చర్యలు తీసుకోబడుతుంది. కాబట్టి ఎన్నికల కమిషన్ ఈరోజు స్పష్టంగా చెప్తున్నారు, ఎవరైనా దమ్ము ధైర్యం ఉంటే మీరు నిరూపించండి అని చెప్పి చెప్తా ఉంది ఎన్నికల కమిషన్. మరి నిరూపించి పెద్దమ్మగోడు ఎవరో చెప్పినాడు అంటే బుద్ధి లేని మాటలు మాట్లాడద్దు. ఈరోజు భావి భారత పౌరుల ఉసురు కొట్టుకుంటుంది. 650 కోట్ల రూపాయల నిధులు ఈరోజు ఎక్కడ కూడా పులివెందుల మెడికల్ కాలేజ్ అన్నావు, ఇక్కడ వందల కోట్ల విలువ చేసే ఒక పాత ఏదైతే వైద్యశాల అదంతా కూడా ఈరోజు పిచ్చి మొక్కలు మొలిచి ఎంత భ్రష్టు పట్టిపోయింది. ఇదేనా నువ్వు చేసే పని? ఇకపోతే ఆ స్టేడియం అన్నావు, అది కూడా పూర్తి చేయలే. మెడికల్ కాలేజ్ అన్నావు, అది పూర్తి చేయలే. అంటే ఈ అతి విశ్వాసం ఉన్నది మనోళ్ళకు. ఏమి నేనే ఇంకా 20 ఏళ్ళు 30 ఏళ్ళు అని ప్రజలు అందుకే నువ్వు చేసిన అరాచకానికి, నువ్వు చేసిన అవినీతికి, నువ్వు చేసిన అనేక విధాల ప్రజాస్వామ్యానికి మీరు విఘాతం కలిగించిన పరిస్థితికి ఈరోజు ప్రజలు బుద్ధి చెప్పి ఇంట్లో కూర్చోబెట్టినారు. అంటే ఏదైనా మాట్లాడే ముందు ఆలోచన చేసి మాట్లాడాలి. ఇంకోసారి ఇంకపోతే రంగనాథ స్వామి మార్కెట్, రంగనాథ స్వామి అంటే ఏమైందా మీకు? బుద్ధి లేకుండా అధికారం ఉంది, పవర్ ఉంది, కౌన్సిల్లో బలం ఉంది అని చెప్పి ఇదే మనిషి ఆ రోజు కౌన్సిల్లో తీర్మానం చేసి వైఎస్ఆర్ అని పెడతాడు. మళ్ళీ ఆ రంగనాథ స్వామి విలువ దెబ్బ ఏందో తెలుసుకొని ఈరోజు మళ్ళీ అతనే వాళ్ళే కౌన్సిల్లో ఈరోజు మళ్ళీ తీర్మానం చేసి మళ్ళీ పాత పేరు పెడతారు. ఇది ఏమి రంగనాథ స్వామి అంటే చరిత్రగాంచింది పులివెందుల రంగనాథ స్వామి. నీ గురించి మాట్లాడాల్సిన అవసరం లేదు. మున్సిపల్ చైర్మన్ నువ్వేదో పూర్తి స్థాయి చైర్మన్ కాదు, నీ ముందు మళ్ళా ఒక వైస్ చైర్మన్ ఆయన దానికి అన్ని నిర్ణయాలు తీసుకునేదాన్ని. నువ్వేదో పెద్ద మొగం తిన్నా ఇక్కడ మాట్లాడుతున్నావు బీజేపీ గురించి, ఓ జాతీయ పార్టీ గురించి, ఒక డమ్మీ చైర్మన్ నువ్వు. కాబట్టి బుద్ధిని మాట్లాడితే బాగుంటుందని నేను ఈరోజు తెలియజేస్తున్నా. అవినాష్ రెడ్డి గారు కూడా ఒక పార్లమెంటు సభ్యులు మీరు. అదే ఆదినారాయణ రెడ్డి గారు నిలబడి ఉంటే మీరు కూడా ఎత్తేవాళ్ళు పోయిన ఎన్నికల్లో. మా ఆదినారాయణ రెడ్డి గారు ఎంపీ టికెట్ మీద నిలబడి ఉంటే ఖచ్చితంగా 60,000 ఓట్ల మెజారిటీ ఖచ్చితంగా పడిపోయేది. ఖచ్చితంగా బీజేపీ ఎంపీ ఇక్కడ వచ్చేవాడు. కాబట్టి నీకేదో అదృష్టం బాగుండి మళ్ళీ రెండోసారి మూడోసారి రెండోసారి ఎంపీ అయినావు.
అధికారము కూటమి ప్రభుత్వం ఉందే కదా, ఇప్పుడు ఆగిపోయిన పనులను మీరు ఫండ్ తెప్పియచ్చు కదా అని చెప్పి గతంలో అనేక మార్లు కౌన్సిల్లో కావచ్చు, మిగతా సమావేశాల్లో చెప్పారు. మరి దానిపై
దాని మీద ఇప్పుడు ఏం జరిగింది? పోయిన ప్రభుత్వంలో ఆర్థిక పరిస్థితిని దిగజార్చారు, మొత్తం జీరో చేశారు. ఈరోజు రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఆర్థిక పరిస్థితి చాలా ఘోరంగా చేసి వెళ్ళిపోయారు. మీరు అనేక పద్దులు మీరు పెండింగ్ పెట్టిపోయారు. కనీసం డ్రిప్ ఇరిగేషన్కు 1100 కోట్లు మీరు రుణాలు పెట్టిపోయారు. అన్ని శాఖలలో మీరు పెండింగ్లు, కనీసం పులివెందుల సంబంధించి పడా కింద నిధులు, పడా కింద పనులు చేసిన కాంట్రాక్టర్లు నోళ్లలో మట్టి కొట్టారు మీరు. వాళ్ళకి బిల్లులు ఇవ్వాలి దాదాపు 354 కాలేజీ. మీరు యుద్ధ ప్రాతిపదికన మీరు దాన్ని పూర్తి చేసింటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేదే కాదు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేదు రాష్ట్రంది. మీరు అన్ని పనులు మొదలు పెట్టారు, వన్ బై వన్ చేసుకొని వచ్చింటే ఈరోజు ఆ పరిస్థితి ఉండేది కాదు. పెద్ద నేను 20 ఏళ్ళు 30 ఏళ్ళు ఉంటాయి ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తా అని చెప్పి ఆ విధంగా చేశారు మీరు. ఏదైనా మన కుటుంబము పని మొదలు పెడితే ఒకటి కంప్లీట్ అయినాక ఇంకో దాంట్లోకి వెళ్తాం, వ్యాపారమైనా ఏదైనా పని అయినా కూడా. నువ్వు ఈరోజు నేను పెద్ద మొగోడిని అని చెప్పి అన్ని పనులు మొదలుపెట్టి ఈరోజు అన్ని అసంతృప్తిగా చేసి ఈరోజు రాష్ట్ర ప్రజల, ఈ పులివెందుల ప్రజల నోట్లో దుమ్ము కొట్టారు.
ఇంకా చాలా మాట్లాడాలంటే చాలా ఉంది. గతంలో డ్రిప్ ఇరిగేషన్ నీళ్ళ దాదాపు 3 సంవత్సరాల తర్వాత భారతీయ జనతా పార్టీ ఉద్యమాలు చేస్తే, నేను కిసాన్ మోర్చా రాష్ట్ర అధ్యక్షునిగా మొత్తం అన్ని చోట్ల ధర్నాలు చేస్తే అప్పుడు ఈరోజు డ్రిప్ ఇరిగేషన్ ఇచ్చారు. రైతులకు సంబంధించి ఏదైనా ఈ ధాన్యం బకాయిలు ఇప్పుడు వారంలో వారి అకౌంట్లో పడుతూ ఉన్నాయి. గతంలో దాదాపు 3 నెలలు 6 నెలలు రైతుల అకౌంట్లో డబ్బులు పడేది కాదు. ఎవరైనా ఉద్యమం చేస్తే రైతుల అకౌంట్లో డబ్బులు వేసేవాళ్ళు. కాబట్టి ఇవన్నీ చాలా ఉన్నాయి విషయాలు మాట్లాడబడితే. కాబట్టి ఇకనైనా ఏదైనా మాట్లాడే ముందు నువ్వు దమ్ము ధైర్యం లేక అవినాష్ రెడ్డి మన ఎలక్షన్ చేసిండాల్సింది ధైర్యంగా, ఎందుకు తోక ముడుచుకున్నావు, ఎందుకు ఏజెంట్లు పెట్టుకోలేకపోయినావు? కాబట్టి బుద్ధిని మాట్లాడాలా. ఆది సోది ఇలాంటి మాటలు మాకు కూడా వస్తాయి. కాబట్టి ఏదైనా గతంలో కూడా మేము మీ అవినీతిని ప్రశ్నించాను నేను. ఎవరు ప్రశ్నించని సందర్భంలో గత ప్రభుత్వంలో నేను మీతోనే స్టేట్మెంట్లు ఇచ్చాను, మీతోనే నేను పంచుకున్నా వీళ్ళ అవినీతి గురించి. కాబట్టి ఇకనైనా బుద్ధిని మాట్లాడితే జాతీయ రాజకీయాలు అవసరం లేదు మీకు. ఈ రాష్ట్రంలో రాజకీయాలు చేసుకోండి. మీరేదో విప్లవం తీసుకొచ్చి ఈవీఎం ట్యాంపరింగ్ అంటే ఖచ్చితంగా మీకు ప్రజలే బుద్ధి చెప్తారు, భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే బుద్ధి చెప్తారని ఈ సందర్భంగా సెలవు తీసుకుంటారు. ధన్యవాదాలు.
బాగుంది.